యత్కటాక్ష సంపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతు అచలాంగ మానసే స్వాం మురారువేశ్వమిదే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదములు నమస్కరించుకుని మనం ఈ వారం 30 తేదీ నుంచి డిసెంబర్ 6 తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరాంతం వరకు కూడా ఈ గ్రహాలు అనుకూలంగా లేవు, కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు అధికంగా కనపడుతున్నాయి. బంధువుల్లో కూడా కొంచెం మాటలో తేడా వచ్చి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. భార్యాభర్తలు కూడా కొన్ని విషయాల్లో సమస్యలు ఎదురవుతున్నాయి. పిల్లలు కూడా చదువుల మీద శ్రద్ధ పెడుతున్నారే కానీ కొంచెం ఆరోగ్య సమస్యలు చికాకు పడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలత లేదు. ఏలినాటి ప్రభావం కూడా ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేస్తున్నారే కానీ అవటానికి చాలా టైం పడుతుంది. టైం పట్టిందని భయపడకండి. భగవన్నామం చేసుకుంటూ దైవానుగ్రహంతో ఏ కార్యక్రమం నిర్వహించినా సరే దాన్ని గంభీర్ చేసుకోండి. చేసినట్టయితే అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతున్న బాధ అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి టైం అంతా ఫేవర్గా లేదు కాబట్టి ఈ సమస్యలు ఎదురవుతున్నాయి. ప్రతి కూడా ఎంత చేసినా కృష్ణ నాకు నిరపేక్షం అన్నట్టుగా అనుకున్న పనులు సాధించలేకపోతున్నామని భయం కూడా అధికంగా ఉంటుంది. చదువుల్లో అయితే బాగా రాణిస్తారు, పద్ధతి అన్ని బాగుంటాయి, మంచి డిసిప్లిన్ పద్ధతిగా ఉంటారు. కానీ కొన్ని ప్రస్తుతం ప్రజెంట్ మాత్రం ఉద్యోగాల్లో కానీ చదువుల్లో కానీ కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సమస్యలను ఎదురైనప్పుడే జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాన్ని నిత్యం పారాయణ చేసుకోండి, సరిగ్గా తైలాభిషేకం చేయించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గ్రహ సంచారాన్ని బట్టే మన జీవితం కూడా అన్ని విధాలుగా రకరకాల మార్పులు చేర్పులు చేస్తూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉంచుకోండి. గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ పరిస్థితి ఎలా ఉన్నా అని గ్రహించుకొని కనుక మనం ముందుకు నడిచినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి పని కూడా అనుకోకుండా అయిపోతుంటుంది. కానీ ఆరోగ్యంలో సమస్య అధికంగా ఉంటే జాగ్రత్త వహించండి. అప్పుడప్పుడు కొంచెం బంధువులు రాకపోక అధికమయ్యేటప్పటికీ ఖర్చులు కూడా పెరుగుతుంటే ఖర్చులు మితిమీరిపోయేటప్పటికీ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. కొంత కొత్త కొత్త ఇల్లు కూడా కొనాలంటే కొనుగోలు చేస్తారు, వ్యాపారాలు అభివృద్ధి చేస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. వృషభ వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలు సపోర్ట్ ఉంది కాబట్టి మీ నిత్యము చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్ని గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. రాహుకేతు గ్రహాలు కూడా మంచి అనుకూలప్రదంగానే ఉన్నాయి. గురువు సంచారం వల్ల అన్ని విషయాలు కూడా ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. మిథున రాశి వాళ్ళకి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏ వ్యాపారం చేసినా కూడా అందులో బాగా రాణిస్తారు. ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా వ్యాపారం మీద మనసు పెట్టి వ్యాపార ధోరణి అధికంగా ఉంటుంది. వాళ్ళు కూడా వ్యాపారాలు చేయాలని చేస్తారు. దానిలో లాభసాటిగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. దూర ప్రయాణం చేస్తుంటారు. దూర ప్రయాణం చేసిన జాగ్రత్త వహించండి, కొంచెం ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. వాహనం నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా నడుపుకోండి. లేకపోతే ఇబ్బందులు వచ్చి ఎత్తునట్లయితే చాలా వరకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యంలో ఇబ్బందులు రావటం అనేది సహజంగా కొంత వయసు వచ్చిన తర్వాత రావటం వేరు, మధ్యలో రావటం వేరు. కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక అనారోగ్యంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. అందువల్ల ఈ రాశి వాళ్ళు భార్యాభర్తలు కూడా ప్రతి విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ నిత్యము మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకుని అట్లాగే అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి ప్రతి శుక్రవారం నాడు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. అన్ని విధాలు కూడా ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకోండి. జల్సాలు ఎక్కువ చేస్తుంటారు, అవి కూడా తగ్గించినట్లయితే చాలా బాగుంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. పురోభివృద్ధి కానకున్నప్పుడప్పుడే మనం డబ్బును జాగ్రత్త చేసుకోవాలి. డబ్బులు వృధా ఖర్చు చేసుకోవద్దు. కొంచెం తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ప్రతి విషయానికి అనుకున్నానికంటే అధికంగా చేసి ఖర్చు విపరీతంగా పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించండి. కొంచెం ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా కూడా శ్రీకారం చుట్టాలన్నా దానికి కూడా పెట్టుబడి మాత్రం లిమిటెడ్ గా పెట్టుకోండి. పెట్టినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగాల మీద ఆశ అనేది ఒక మనిషికి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయేమో, మన పెద్ద పెద్ద ట్రాన్స్ఫర్స్ అవుతాయి అనుకుంటుంటారు. కానీ అది కొంచెం నిదానంగా అవుతుంది, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కానీ భయపడకండి. కర్కాటకానికి టైం చాలా బాగుంది కాబట్టి ఏ పని చేసిన నిదానంగా సరే మంచి సత్ఫలితాలు ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి, లలిత సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. ఈ సంతోషం వల్ల చికాకు అధికంగా ఉన్నాయి. అప్పుడప్పుడు ప్రతిదానికి అనారోగ్యం కాకుండా ఏదో ఒక సమస్య ఎదురవుతుంటుంది. వ్యాపారాలు చేయాలా, ఉద్యోగాలు చేయాలా అనే సందిగ్ధంలో పడుతూ ఉంటారు. వ్యాపార ధోరణి అధికంగా కనపడుతూ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాంటప్పుడు ఏదైనా సరే చేసే వ్యాపారాలు కూడా చదరహ పరిశ్రమలు కానీ కుటీర పరిశ్రమలు కానీ చేయాలంటే తక్కువ పెట్టుబడితో వ్యాపారాలు స్టార్ట్ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగాల్లో పైన వాళ్ళ నుంచి వచ్చే ఇబ్బంది అధికంగా ఉంటుంది. ఇంట్లో కూడా భార్యాభర్తలు ప్రతి విషయానికి చికాకు పడుతూ ఉంటారు. పెద్దల ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి వివాహానంతరం చాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలా కూడా మంచి టైం బాగుంది కాబట్టి అప్పుడప్పుడు సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి నెలకోసారి, అన్ని విధాలా కలిసి వస్తుంది. మీ అభివృద్ధికి నాంది ప్రతిదీ కూడా మనం చేసే దాన్ని బట్టి నాంది పలుకుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి. అనుకో రాహుకే గ్రహాలు కూడా ఇబ్బంది ఏం పెట్టవు. గురువు మంచి సపోర్ట్ గా ఉన్నారు. అన్ని గ్రహాల కంటే గురువు బాగుంటే ఏదైనా సరే సాధించగలుగుతాము. దైవ కార్యక్రమంలో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తుంటారు. ప్రతి కూడా అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది కన్యారాశి వాళ్ళకి. ఏ పనైనా సరే అదర్గళంగా చేయగలరు. మంచి తెలివితేటలు ఉంటుంది. వ్యక్తిత్వం కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అన్ని విధాలా ఏ కార్యక్రమాలను సరే రాణిస్తారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. పిల్లల విషయంలో కూడా శుభకార్యాలు చేయాలని ప్రయత్నం చేస్తారు. అనుకోకుండా శుభ కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా జరిగిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. ఆమె స్వామివారికి అప్పుడప్పుడు ఉండ్రాలు చేసి నైవేద్యం పెట్టండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి టైం అస్సలు బాగలేదు. గ్రహాలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. ఆరోగ్యంలో సమస్య అధికంగా కనపడుతుంది. ఆరోగ్యంలో కూడా కొంచెం గుండె చికాకులు, మోకాళ్ళు, నరాల సమస్య అధికంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించండి. అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. ఆరోగ్యానికంటే కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి గ్రహ కూటమి గ్రహించుకొని, ఏదైనా దోషం ఉందో గ్రహించుకొని ఆ దోషాన్ని రెమెడీ చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది తులారాశి వాళ్ళకి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకు చెప్పేది ఒకటి చేసేది ఒకటి రెండు విధాలుగా మాట్లాడుతుంటారు. మనసు నిలకడగా ఉండదు, ఏదో ఒక ధ్యాసలో ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించుకోండి. ప్రతి మనసుని తొందరపడి ఎవరిని ఒక మాట అనకూడదు. అన్నా మళ్ళీ ఎందుకన్నామని మళ్ళీ బాధపడదు. అంటే అనకుండా ఉంటేనే మంచిది అని అనిపించుకోవడానికంటే కామ్గా ఉంటే వీళ్ళ టైం చాలా బాగుంది. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల్లో అన్ని విషయాలు కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, ప్రమోషన్స్ వస్తాయి. వచ్చినా కూడా పని భారం పెరుగుతుంది. పని భారం పెరిగేటప్పటికీ ఒక రకమైన ఆందోళన పెరుగుతుంది. ఇంట్లో కూడా సమస్య ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రహించుకొని దానికి తగ్గ పరిహారం చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకొని ప్రతి మంగళవారం నాడు స్వామికి సడోపానకం చేసి నైవేద్యం పెట్టండి. ఈ సమస్యలన్నీ కూడా ఆంజనేయ స్వామి గ్రహ దోషాలన్నిటి కూడా తొలగిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి భయాందోళన అధికంగా ఉంటుంది. ఏ కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా నడవలేకపోతూ ఉంటారు. కానీ రాహుకేతు శుక్రగ్రహాలు కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. కుజుడు అన్ని విషయాలు కూడా ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. కానీ కుజ ప్రభావం ఉన్నప్పటికీ కూడా కుజుడు తన స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది. గ్రహ కూటమిని బట్టి వీళ్ళ జీవితం కూడా మారిపోతూ ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నిర్వహిస్తారు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. కొంతమంది ప్రేమ వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. కొంచెం మొండితనము ఇబ్బంది పెడుతుంటుంది. ప్రతిదానికి మొండిగా వ్యవహరిస్తూ ఉంటారు. పెద్దల మాటకు శిరస వహించండి. పెద్దల మాట విన్నట్లయితే ఈ సమస్య ఈజీగా తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా కొంచెం టెన్షన్స్ ప్రతిదానికి ఎదుటి వాళ్ళని చూసి ఏదో ఒక రకంగా బాధపడటం, ఈగో అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఆ ఈగోని పక్కన పెట్టినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలు కూడా ప్రతి దానికి మాటకు మనం అనుకోకపోయినప్పటికీ కూడా అన్యోన్యంగా ఉన్న ఎక్కడొక్కడ చికాకు అనేది ఎదురవుతూనే ఉంటుంది. అది కాస్త గ్రహించుకుంటూ ఉండండి. దోషాన్ని పరిహారం చేయించుకోలేదు దోషం ఉంటే ఆ దోష పరిహారం కూడా తెలుసుకొని చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాల వృశ్చిక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతి మంగళవారం నాడు కనకదుర్గమ్మని పూజ చేసుకోండి. అమ్మవారి కుంకుమ పెట్టి శ్రీమాత్ర నమః అనే మంత్రాన్ని చదివి అమ్మవారి పాదాల ముందు కుంకుమను తల్లి దండం పెట్టుకొని అమ్మవారిని స్మరించండి. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ గురుబలం బాగుంది. అన్ని విధాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్న గ్రహాలన్నీ కూడా ఏమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ కార్యనిర్వహణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. బ్యాంకు రుణాలు ఏమన్నా తీరుస్తారు. కోర్టు వ్యవహారాలు కూడా అన్ని కూడా ఇబ్బంది లేకుండా తొలగిపోతాయి. ఏదైనా వ్యవసాయం చేయాలన్నా, పారిశ్రామిక పరిశ్రమలు ఏమైనా చేయాలన్నా కూడా పశు సంపద కూడా వృద్ధి అవుతుంది. వ్యాపారాల్లో కూడా కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఫ్యాన్సీ కానీ బాగా కలిసి వస్తుంది. ఈ సమస్యలు ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ఏ వ్యాపారమైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, అనుకోకుండా వివాహాలు అయిపోతాయి. కాలేదని మాత్రం అనుకోవద్దు. వయసు వచ్చినప్పటికి కూడా మనం ప్రయత్నం చేసినట్టయితే టైం బాగుంది, వివాహం కూడా అయిపోతుంది. వివాహ ప్రయత్నం గట్టిగా ప్రయత్నం చేయండి, అనుకోకుండా అయిపోతాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగం రాని వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నాన్ని ప్రయత్నం చేయండి, ఉద్యోగ ఆస్కారం ఉంది, దానికి కూడా ఇబ్బంది అంటూ ఏమి లేదు. అవివాహితులు కూడా వివాహం అవడానికి టైం బాగుంది కాబట్టి వివాహాలు కూడా అయిపోతాయి. పెద్దలు కొంచెం అప్పుడప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి చిన్నానికి చిన్నానికి అనారోగ్యం కొంచెం కనపడుతూనే ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా కొంచెం అప్పుడప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం బాగానే ఉంది. ఎల్లక్షణం కూడా వెళ్ళిపోయింది కాబట్టి కంగారు అక్కర్లేదు. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. చిత్రహ పరిశ్రమ వాళ్ళకు కూడా, కుటీర పరిశ్రమ వాళ్ళకు కూడా వ్యాపారం ఎందు మంచి ఆసక్తి పెరుగుతుంది, పురోభివృద్ధి కాను వస్తుంది. ప్రతిదానికి రవాణా సంఘాలకు కూడా బాగా ఉపయోగకరంగానే ఉంటుంది. మీడియా రంగాల వాళ్ళకి, పత్రికా విలేకరులకు కూడా సమయం బాగానే ఉంది కాబట్టి భయపడక్కర్లేదు. ప్రతి కూడా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. కళారంగాల వాళ్ళకి, కళాత్మక కళ మీద ఆసక్తి గల వాళ్ళకి కూడా, కళ్ళ మీద ధ్యాస ఉన్న వాళ్ళకి కూడా, ప్రతి ఒక్కళ్ళకి కూడా టైం చాలా బాగుంది కాబట్టి ఏది చేసినా సరే ముందే ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు.
కానీ ఏం చేసినా సరే తొందరపాటు నిర్ణయాలు కాకుండా జాగ్రత్తగా చేసుకోండి. అప్పుల భారం అనేది సహజంగా ఉంటుంది. అప్పులు తీర్చలేదని బాగా అధికంగా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారం రుణవిమోచన యంత్రం అని ఉంటుంది, అది వేసుకోండి. వేసినట్లయితే అప్పులు కూడా చాలా వరకు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, ఈశ్వరాభిషేకం చేయించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. దాంతో ఇబ్బందికరంగానే ఉంటుంది. పదవులలో కూడా బాధ్యత పదవి బాధ్యత స్వీకరిస్తారు. ఆ పదవులు వచ్చేటప్పటికి కూడా కొంచెం అహం వస్తుంది మైండ్లో, నాకేంటి అనే ఫీలింగ్ తో ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే ప్రతి మనిషికి అహంకారం అనేది రాకూడదు. అహంకారంగా కనపడినట్టయితే మనం చాలా వరకు డౌన్ ఫాల్స్ వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఎంత ఎంత హ్యాపీగా ఉండాలనుకుంటే మైండ్ లో ఎప్పుడు మన అహం అనేది రానియకుండా హ్యాపీగా ఉంటే దేవుడు మన అన్ని విషయాలు కరుణిస్తారు. ప్రతిదీ కూడా బాగుంటుంది. దాన ధర్మాలు చేస్తుంటారు, అన్ని బాగుంటాయి. ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ గొప్పతనాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి కూడా ప్రత్యామ్నాయంగా తగ్గ పరిహారం చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. కోళ్ల పరిశ్రమలు కానీ వ్యాపార పరిశ్రమలు కానీ ఏమైనా సరే చేశారంటే బాగా కలిసి వస్తుంది. అప్పుడప్పుడు వీళ్ళకి వ్యాపారం మీద ధ్యాస పెరిగినప్పటికీ కూడా పాలు, పెరుగు, నెయ్యి అట్లాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ప్రతి కూడా వాటర్ ప్లాంట్స్ కూడా వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది కుంభరాశి వాళ్ళకి. ఏదైనా సరే చేసినప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. చేసే వ్యాపారం మీద ధ్యాస పెట్టండి, అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. లేకుండా శ్రీమన్నారాయణ ఆయనే కాబట్టి ఎవరైనా సరే నిత్యం పారాయణ చేయండి. ఏదో ఒకటి చేసినట్టయితే మీ అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు, మంచి అభివృద్ధి కాని వస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి టైం ఆఫ్ మిశ్రమ గ్రహాలు ఆఫ్ 5 గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, మిగిలిన గ్రహాలు సపోర్ట్ చేయట్లేదు. దాంతో ఇబ్బందికరంగా ఉంది. ప్రతి కూడా చేయండి, అప్పులు కూడా చేయట్లేదు, అప్పుల భారం పెరిగిపోయింది, సమస్యలు ఎదురవుతున్నాయి, ప్రతి దానికి ఎదురవుతున్నాయి, సమస్య అధికంగా ఉంది. పిల్లలు కూడా ఉద్యోగాలను భద్రత కోల్పోతున్నారు. ఉద్యోగ విషయంలో కూడా అనుకూలానికంటే కూడా తక్కువ స్థాయికి వెళ్ళిపోయేటప్పటికి సమస్య అధికమవుతుంది. వివాహాలు కూడా అనుకుంటారు కావాలని, అనుకోకుండా అయితే ఏంటంటే కాకపోతే లేట్ అయిపోతుంది, ఇబ్బంది పడుతుంటారు. కొత్త కొత్త ఇల్లు కొనడానికి ప్రయత్నం చేస్తారు, అది కూడా అనుకోకుండా అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా బాగానే ఉంది. ఏ వచ్చినా సరే సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడక్కర్లేదు. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. 3 నెలలకు ఒకసారి సరే కనీసం శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్టయితే, ఎందుకంటే శని దోషంలో ఉన్నారు కాబట్టి ఈ శనికి తైలాభిషేకం చేయించినట్లయితే స్వామివారు మనం గుర్తించారమ్మా అనే ఫీలింగ్ తో మనం జాగ్రత్తగా చూస్తారు. దైవ కార్యక్రమాలు చేస్తుండండి, దాన ధర్మాలు చేయండి. చేస్తేనే ఏ దోషంలో ఉన్నా కూడా పరిహారం అవుతుంది.
ఎప్పుడైనా సరే మనం నమ్ముకున్న దైవాన్ని మనం మరవకుండా చేసినట్లయితే గ్రహాలు కూడా మన అనుకూలంగానే ఉంటాయి. ఇవి గ్రహించుకున్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా జాగ్రత్తగా వ్యాపారాలు కానీ వ్యవహారాలు కానీ ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోండి. అంతేగాని తొందరపాటు నిర్ణయాలతో ఏ చేయకండి. చేసినట్టయితే సమస్యలు ఎదురవుతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. శుభమస్తు.
Please subscribe my channel.